దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రైజ్ the lord అందరికీ. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని మనం గమనించుకున్నట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8-9 వచనాలు గమనించినట్లయితే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఈ యొక్క లేఖనాన్ని మనము లోతుగా గమనించినట్లయితే, దేవాతి దేవుడు మన కొరకు ఏం చేశారు అంటే, ఆయన ప్రేమను ఎలాగా మనుషుల ఎడల వెల్లడిపరిచి ఉంటున్నాడంటే, మనుష్యుడు పాపములో ఉన్నప్పుడే ఆయన ప్రేమిస్తూ ఉంటున్నాడు. అయినా మనము ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. పాపులమై ఉండగానే, పాపివై ఉండగానే దేవుడు నీ కొరకు మరణించాడు. కాబట్టి ఇక్కడ ఇంకో చూసినట్లయితే నీతిమంతులుగా కూడా తీర్చబడినాం. ఆయన మరణము ద్వారా ఏం జరుగుతూ ఉంటుందంటే, ఒక వ్యక్తి పాపము నుంచి విడుదలను పొందుకున్నాడు. ప్లస్ నీతిమంతునిగా జీవించడానికి కూడా ఆయన ఆ యొక్క మరణ శిక్ష ద్వారా, మరణము ద్వారా మనకు అనుగ్రహించాడు. నిజముగా ఈ విధమైనటువంటి నీతిని గూర్చి మనము పాపులమై ఉండగానే మరణించాడు అని మనకు తెలిసి కూడా, నీతిమంతులుగా తీర్చాడు యేసుక్రీస్తు వారు అని తెలిసి కూడా నీతిమంతునిగా నువ్వు జీవించగలుగుతూ ఉంటున్నావు ఆయన కొరకు కదా. నీతి అంటే ఏంటి అసలు? నీతిగా జీవించడం అంటే మన పరిశుద్ధ గ్రంథంలో దేవునికి వ్యతిరేకంగా జీవించడమే అవినీతి. నిజముగా ఒక వ్యక్తి పాపము చేస్తూ ఉంటున్నప్పుడు ఎవరు మనల్ని ప్రేమిస్తారు? ఒక వ్యక్తి పైన ఒక ఇంప్రెషన్ ఏంటంటే, ఈ లోకంలో చూసినట్లయితే ఒక వ్యక్తిని చూస్తే వాళ్ళ పైన ఒక బ్యాడ్ ఒపీనియన్ ఉన్నదనుకో, ఆ వ్యక్తిని చూడడానికైనాను ఆ వ్యక్తి చేత మాట్లాడడానికైనాను ఇష్టపడనే ఇష్టపడరు.
కానీ దేవుని విషయానికి వచ్చేసరికి దేవుడు అలాంటి స్థితిలో ఉన్న నిన్ను కూడా ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆయన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉంటున్నాడు. ఆయన మరణమును బట్టి నీవు నీతిగా తీర్చబడడానికి కూడా నీకు అవకాశాన్ని ఇచ్చాడు. నిజముగా ఆ అవకాశమును ఉపయోగించుకోగలుగుతున్నావా? ఇంకా అవినీతి పరురాలు వలె, అవినీతి పరుని వలె నువ్వు జీవిస్తూ ఉంటున్నావా? నీతి లేకపోవడం అంటే ఏంటి అంటే, ఒక పనిని నమ్మకంగా ఇచ్చినప్పుడు ఒక వ్యక్తి ఇప్పుడు యేసుక్రీస్తు వారే ఉన్నారు. ఒక పనిని ఇప్పుడు ఏంటి, సువార్త ప్రకటించండి అని మనకు ఆ యొక్క బాధ్యతను మన పైన పెట్టారు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ఒక బాధ్యతను ప్రతి ఒక్క నరుని పైన పెట్టి ఉంటున్నారు. ఆ యొక్క బాధ్యతను మనము స్వీకరించుకోకుండా ఇష్టానుసారంగా టైం వేస్ట్ పనులు చేస్తూ దేవునికి బహు దగ్గరగా జీవించకుండా దేవుని సన్నిధిలోనేమో ప్రభువా నేను చేస్తాను అన్ని కార్యములు నీ ఎదుట అని మనము ఒప్పించుకుంటాము. కానీ మరలా లోకంలోకి వచ్చేసరికి యథావిధి స్థితిలో నీ జీవితము ఉంటుంది. నిజముగా నీతిని తప్పిన వాడివే కదా నువ్వు. దేవుని సన్నిధానంలోనేమో ఒప్పింప చేసుకుంటావు, లోకంలోకి వచ్చేసరికి ప్రార్థన జీవితము ఉండదు. దేవుడు నీ కొరకు ఏ క్రియను సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్న యొక్క ఆజ్ఞను నువ్వు నెమరు వేసుకోలేవు. సరే మరలా నెక్స్ట్ చూద్దాంలే అన్న ఒక అవినీతి పరుని వలె నీవు జీవిస్తూ ఉంటున్నావేమో ఒకసారి గమనించుకో. దేవుడు నిజముగా నీవు పాపములో ఉన్నప్పుడే, నిజముగా పాపములో ఉంటున్నప్పుడే మనల్ని ఆయన ప్రేమించాడు. ఎంత గొప్ప దేవుడు అండి. పాపములో ఉన్నప్పుడు ఎవరు ప్రేమిస్తారు చెప్పు? ఎవరు ప్రేమించనే ప్రేమించరు. శత్రువును సహితము క్షమించగల మనస్సు నిజముగా దేవుడు నీలో ఉంటేనే నువ్వు దానిని చేయగలవు. కానీ దేవుడు నీలో లేనప్పుడు శత్రువును కూడా నువ్వు ప్రేమించనే ప్రేమించలేవు. కనుక మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను, కాబట్టి ఆయన రక్తము వలన నీతిమంతులుగా తీర్చబడ్డాం. దేని వలన నీతిమంతులుగా తీర్చబడ్డాం? ఆయన రక్తము వలన. ఎంత గొప్ప దేవుడు అండి కదా. నిర్దోషమైనటువంటి రక్తాన్ని, ఏ పాపము ఏ మచ్చ ఏ డాగు లేని యొక్క రక్తాన్ని నీ కొరకు నా కొరకు ఆ యొక్క రక్తాన్ని చిందించిన దేవునికి నువ్వు నిజముగా ఏం చేస్తూ ఉంటున్నావు ఈరోజు?
కదా. ఈ బ్రతుకున్న 3 రోజులు క్రీస్తు కొరకే బ్రతుకుతావా? ఇంకా సమయాన్ని వ్యర్థముగా పోనించుకుంటూ ఆయన అపారమైనటువంటి ప్రేమను లెక్క చేయకుండా లోకానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటావా? సరి చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఎంత గొప్ప దేవుడు అండి. ఒక వ్యక్తి పాపములో ఉన్నప్పుడు ప్రేమించడము అసలు అసాధ్యమండి. ఈ లోకంలో చూసినట్లయితే ఒకవేళ భర్తనే కావచ్చు, భార్యనే కావచ్చు, బిడ్డలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దేవుడు ప్రేమించినంతగా కూడా మనము వారిని చూడలేని స్థితిలో ఉంటాం. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది, తల్లి అయినా మరచున మరచును కానీ నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయను అని దేవుడు స్పష్టముగా తన బిడ్డలైనటువంటి వారి చేత మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. నిజముగా తల్లిదండ్రులైనటువంటి వారు కూడా తన బిడ్డలను మర్చిపోతారేమో కానీ దేవాతి దేవుడు ఏ రోజు నిన్ను మరువక విడువక నీ కొరకు నా కొరకు మనము పాపములో ఉన్నప్పుడే ఆయన మనల్ని ప్రేమించారు. ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఒక కుమార్తె ఉందనుకో, ఆ యొక్క కుమార్తె ఒక బురదలో పడిపోయింది. ఆ బురదలో పడిపోయినప్పుడు ఒక తల్లిదండ్రులు అయినటువంటి వారు ఏం చేస్తారు అంటే, ఆ యొక్క బురదను ఆ అమ్మాయి డాడీ మమ్మీ అని వచ్చి హగ్ చేసుకోవడానికి వచ్చినప్పుడు ఆ తండ్రి తల్లి ఏమని మాట్లాడతారంటే, నీ వంటికి ఏముంది, బురద ఉంది, అది కడుక్కొని రాపో, నేను నిన్ను హగ్ చేసుకుంటాను అప్పుడు అని మాట్లాడుతూ వస్తూ ఉంటారు. అక్కడ ఆ అమ్మాయి ఏమై ఉంది, మురికిలో పడి ఉంది. మురికి అంతా తన శరీరానికి అంటుకుంది. తల్లిదండ్రులైనటువంటి వారు అంటున్నారు, దానిని కడుక్కొని రాపో, నేను నిన్ను అప్పుడు హగ్ చేసుకుంటాను, నేను అప్పుడు నిన్ను పట్టుకుంటాను ప్రేమగా అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఆ మురికిలో కూడా నిన్ను హర్ట్ చేసుకోవడానికి దేవుడు సిద్ధముగా ఉంటున్నాడు కదా. ఎంత గొప్ప దేవుడు అండి. ఆ యొక్క మురికి జీవితాన్ని కూడా, మురికి జీవితంలో ఉంటున్న నిన్ను, పాపపు ఊబిలో ఉన్న నిన్ను, పాపపు బంధకాల చేత పడి ఉన్న నిన్ను, పాపపు సంఖ్యల చేత, వ్యభిచారపు ఆలోచనల చేత, తలంపుల చేత, ఎన్నో బంధకాల చేత బంధించబడిన నిన్ను దేవుడు తన అనేకమైనటువంటి ప్రేమ చేత ఆ యొక్క స్థితిలో ఉన్న నిన్ను కూడా విడిపించడానికి తను నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడని వాక్యము సెలవిస్తూ వస్తుంది. అద్భుతమైనటువంటి దేవుడు అండి. పాపులమై ఉండగానే ప్రేమించేవారు ఈ లోకంలో ఏ ఒక్కరు లేరు, కేవలము ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మాత్రమే.
కాబట్టి యేసును అంగీకరించి నీ జీవితముని ఆ యొక్క పాపపు జీవితము నుంచి, పాపపు బంధకాల నుంచి, లోకానుసారమైనటువంటి హేచ్ఛల నుంచి, లోకానుసారమైనటువంటి జీవితము నుంచి విడుదలను పొందుకొని ప్రభువు చెంతకు దా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా, ప్రభువా నేను ఇంతటి పాపిని, నన్ను క్షమిస్తావా అని నీలో క్వశ్చన్ ఉందేమో. కానీ ఎంతటి పాపినైనా క్షమించగల దేవుడు నా దేవుడు కనుక ఈరోజు ఈ క్షణమందు నువ్వు పశ్చాత్తాపడతావా? ప్రభువా, నేను ఎంతో పాపిని, ఘోరమైనటువంటి పాపిని ప్రభువా, నన్ను ఎవరూ క్షమించరు, నేను తృణీకరించబడిన దానను, నేను అవమానపరచబడిన దానను, ఎన్నిక లేని దానను నేను, నన్ను క్షమిస్తావా అని ఈ క్షణమందు నిన్ను నీవు పరిశీలన చేసుకుంటావా? దేవాతి దేవుడు ఈ క్షణమందు నీతోటే మాట్లాడుతూ ఉంటున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ క్షణమందు నువ్వు పాపములో ఉంటున్నప్పుడే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. నిజముగా దేవాతి దేవుడే పాపములో ఉన్న నిన్ను ప్రేమించినప్పుడు ఆ దేవుడి కొరకు నువ్వు ఆ పాపాన్ని వదిలించుకోలేవా? ఆ పాపపు జీవితాన్ని విడిచిపెట్టలేవా? ఆ యొక్క పాపపు బంధకాల్లోనే బ్రతుకుతూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటావా? దేవుడు నిజముగా నిన్ను చూస్తూ బాధపడుతూ ఉంటున్నాడేమో. ఒకానొక రోజు నా బిడ్డ మారుతుందేమో మారుతుందేమో అని తన కళ్ళ చేత సృష్టినంతా చూస్తున్న దేవుడు లోకమంతా సంచరిస్తున్న ఆయన కనుదృష్టి నీ పైన కూడా ఉంది. నిన్ను గమనిస్తూ, పరిశీలిస్తూ, పరీక్ష చేస్తూ ఉంటున్నాడు. ఏమనంటే, నా బిడ్డ ఇకనైనను మారుతాడేమో, ఇకనైనను మారుతాదేమో అని ఒక్క ఒక్క ఆలోచన చేత నిన్ను నేటి దినము బ్రతికిస్తా వస్తూ ఉంటున్నాడు. కాబట్టి మారుతావా? దేవుని సన్నిధిని, దేవుణ్ణి అంగీకరిస్తావా? ఆయనను అంగీకరించినప్పుడు ఆయన నీతిమంతులుగా మనల్ని తీరుస్తాడంట. ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా మనము కడగబడడానికి సిద్ధముగా ఉంటున్నాము కనుక దేవాతి దేవునికి ఈ క్షణమందు మనం ప్రార్థన చేద్దామా? పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీతిమంతులుగా ఉంటున్నప్పుడే ప్రభువా, అయ్యా, మేము పాపులమై ఉండగానే మీరు మా కొరకు ప్రాణాన్ని పెట్టి ఉంటున్నారు కనుక నీ కృప ద్వారానే ప్రభువా, నిత్యమైనటువంటి నీ కృపలో మేము వాత్సల్యతను చూపించి నడిచి, దేవా, పాపులమైన మమ్మల్ని మీరు ప్రేమించినారు కనుక ఆ పాపపు జీవితం నుంచి విడుదలను దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the Lord.